హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మన వంట కోరమేను పులుసు. ముందుగా ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు నేను రోట్లో వేసి దంచుకున్నాను, ఇది కూడా వేసేస్తున్నాను. స్టార్ట్ చేసుకున్నాము. ఎర్రగా మగ్గే వరకు మూత పెట్టుకున్నామండి. ఒక బౌల్లో ఒక గిన్నెలో వేసుకొని ఈ చేపలు పసుపు, కొంచెం సాల్ట్ ఇలా కలిపేసుకుని ఉంచుకుందామండి. పేస్ట్ కూడా కలుపుకుందాం. చూసారా, ఇది ఉప్పు కారం ముక్కకు పడుతుంది అనమాట, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. చూసారా, టమాటాలు వేసుకున్నామండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాము. ఒక ఐదు నిమిషాలు అది చూద్దాం. కలుపుకున్నామండి. ఇప్పుడు చేపలు కూడా వేసేసుకున్నాము. ఒక ఐదు నిమిషాలు ఆగి పులుసు పోసుకుందాము. పులుసు పోసుకున్నామండి. ఒక నిమిషం.
అమ్మ కొద్దిగా పౌడర్ డబ్బా దూరం.
ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. అలాగే నేను టెంక కూడా వేసేస్తానండి. ఇది తినేటప్పుడు చాలా బాగుంటుంది. మూత పెట్టుకుందాము. ఒక ఐదు నిమిషాల్లో కూర కూర రెడీ అయిపోతుంది. వేసుకుందామండి. కూర రెడీ అయిపోయిందండి. మా వంట మీకు నచ్చినట్లయితే చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.